సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. అందరికీ నమస్కారం. శ్రావణమాసం ఎంతో వైభవమైనటువంటి మాసము. అటువంటి శ్రావణమాస వైభవం గురించి మనం నాలుగు మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శ్రావణమాసం లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసంగా మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటం వలన మనకి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని మనకు శాస్త్రం చెప్తూ ఉన్నది. లక్ష్మి అంటే కేవలం ధనరూపంగానే కాకుండా అష్టలక్ష్ములుగా మనకు అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటారు. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఇలా 8 రకాల 8 అవతారాలుగా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మి అమ్మవారిని ఆరాధిస్తే సకల విద్యలు కూడా అమ్మవారు ప్రసాదిస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా స్త్రీలు ఈ వరలక్ష్మీ వ్రతాలను ఆచరించిన వారికి దీర్ఘ సౌమంగళ్యత్వం కలుగుతుంది. అంతేకాకుండా అమ్మవారు త్రిశక్తి స్వరూపంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని లక్ష్మీ అమ్మవారు సర్వదేవతా స్వరూపకం. అటువంటి అమ్మవారిని మహాగౌరిగా శ్రావణ మాసంలో మంగళవారం నాడు శ్రావణ మంగళ గౌరీ వ్రతము అని ఆచరిస్తూ ఉంటారు. అలా లక్ష్మీ అమ్మవారు శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరీ వ్రతంగా ఆచరించటం వలన సువాసినులకు దీర్ఘ సౌమంగళ్యత్వాన్ని అమ్మవారు ప్రసాదిస్తారు. అటువంటి అమ్మవారు ఈ యొక్క శ్రావణ మాసంలో మనకు పురాణాలు చెప్పినటువంటి విధి విధానాలలో ఆ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించి అందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలి అని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇక ఈ లక్ష్మీ అమ్మవారు మనకు పూర్వం క్షీరసాగర మథనంలో అత్యంత పవిత్రమైనటువంటి ద్రవ్యములు ఆ యొక్క మథనం నుంచి, క్షీరసాగరం నుంచి బయటకు ఉద్భవించడం జరిగినది. అందులో ఈ యొక్క లక్ష్మీ అమ్మవారు కూడా పైకి ఆ యొక్క క్షీరసాగరం నుంచి అమ్మవారు లక్ష్మీ అమ్మవారు మనల్ని అనుగ్రహించటానికి, లోకానికి అనుగ్రహించటానికి ప్రత్యక్షమైనది క్షీరసాగరం నుంచి. అందుకనే పాలను లక్ష్మీ స్వరూపంగా మనం మంగళకర ద్రవ్యంగా నూతన గృహప్రవేశాల యందు పాలు పొంగించడం అనేటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. అటువంటి లక్ష్మి కేవలం ధనలక్ష్మియే కాకుండా విద్య రాని వారికి విద్యాలక్ష్మిగా విద్యను ప్రసాదిస్తుంది. సంతానం లేని వారికి సంతానలక్ష్మిగా సంతానాన్ని ప్రసాదింపజేస్తుంది. ధైర్యం లేని వారికి ధైర్యలక్ష్మిగా, అలా ఆదిలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, అలా మన మానవుని యొక్క జీవితంలో ప్రతి అంశము లక్ష్మీదేవి అనుగ్రహంతోనే ముడిపడి ఉన్నది.